చూస్తున్నారు కదండి, ఎంతో సింపుల్ గా మనం మైదా కొబ్బరి బర్ఫీస్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ లో ఉండిద్దండి వీడియో. ప్లీజ్ మీరు అందరూ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన వీడియోని. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. చూస్తున్నారు కదండి, ఈ రోజు వీడియో వచ్చేసి మనకి బర్ఫీస్ అన్నమాట. మైదా కొబ్బరి బర్ఫీస్ అన్నమాట. కొబ్బరి బూరాతోటి, అంటే కొబ్బరి చూపిస్తానండి క్లియర్ గా మీకు అంతా వీడియో అంతా. ప్లీజ్ మీరు అందరూ మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడు ఇదైతే నేను స్టీల్ కళాయి కొనేసుకున్నానండి. ఇది శుభ్రం చేసుకున్నాను. ఇదిగోండి, ఈ నూనె వచ్చేసి ఇది కిలో కిలో నూనె. మీ ఇష్టం, మీరు ఏ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు. నేను అరకిలో పోసాను ఇప్పుడు ప్రస్తుతానికి. ఓకే అండి, మైదా అయితే ఇది తీసుకుంటున్నా. ఇది చాలా బాగుండిద్ది అన్నారు ఈ బర్ఫీస్కి, అందుకని ఈ మైదా తీసుకున్నా. ఇది హాఫ్ కేజీ అండి. హాఫ్ కేజీ ఆయిల్ తీసుకున్నాను, హాఫ్ కేజీ మైదా తీసుకుంటున్నాను. ఈ ఆయిల్ పూర్తిగా కాగే పని లేదు, సన్నగా హీట్ ఎక్కేటప్పుడే వేసేయాలి మైదా అనేది. దీంట్లో పూర్తిగా ఆయిల్ హీట్ ఎక్కాకైతే మైదా మాడిపోయింది మనకి. సన్నగా ఆయిల్ హీట్ ఎక్కేటప్పుడే మైదా మనం ముందుగానే వేసేసుకోవాలి. ఇప్పుడు సన్నగా సన్న స్లో ఫ్లేమ్ పెట్టుకొని, అదిగో చూడండి ఆల్రెడీ ఉడుకుతుంది మైదా వేయగానే. స్లో ఫ్లేమ్ పెట్టుకొని ఇది బాగా మనం ఈ మైదాని దీంట్లో కలుపుకోవాలి, బాగా వేయించుకోవాలి, సన్న మంట మీద వేయించుకోవాలి మైదాని. ఇది వేగేసరికి ఆయిల్ పైకి తేలిద్దండి. అండి చూస్తున్నారు కదా ఆయిల్ ఎలా పైకి తేలిందో, మైదా ఏగుతుంది సన్న మంట మీద. చూస్తున్నారు కదా మీరు, ఇదిగోండి చూస్తున్నారు ఎంత స్లో ఫ్లేమ్ లోనో వేయించుతున్నాను నేనైతే. ఓకేనండి, చూస్తున్నారు కదా మనకి ఏగిపోయింది మైదా. మైదా వేగిందని మనకి ఎలా తెలిసిందంటే నీళ్లు తడుపుకొని చేయి, ఇదిగో నీళ్లు తడుపుకున్నా నేను, అదిగోండి ఆ టేస్ట్ పొంగిద్ది మైదా. ఇదిగోండి నీళ్లు తడుపుకొని ఇట్లా చల్లితే చాలు మైదా పొంగిపోయింది. ఇంక ఇప్పుడు ఇది ఏగిపోయిందండి. ఇదైతే దించుతున్నాను. అండి దించాక ఎమ్మంటే పొయ్యకూడదండి, మాడిపోయింది పల్లెలో పోస్తే. కొద్దిసేపు ఇట్లా కలుపుకోవాలి. ఏంటంటే ఇది ఉన్న హీట్కి ఇదిగోండి దించా కదా, ఇదిగో చూడండి పొంగుడు ఎలా ఉందో మీకు. కొద్దిసేపు ఒక రెండు నిమిషాల సేపు ఇది కలపాలి. ఓకేనండి, ఇప్పుడు ఇది కొంచెం వేడి తగ్గింది మనకి. ఇంక ఇప్పుడు ఇది తీసేసి నేను ఓ బొచ్చులో పోసేసుకుంటున్నానండి శుభ్రంగా. ఓకేనండి, మైదా వేగింది కదా. ఇప్పుడు మళ్ళీ కళాయి స్టీల్ కళాయి పెట్టేసుకున్నాను. ఒక లీటర్ నీళ్ళు తీసుకున్నాను. ఇదిగోండి, ఇది పంచదార వచ్చేసి కేజీన్నర పంచదార, కేజీన్నర మొత్తం పట్టిద్దండి. కేజీన్నర పంచదార తీసుకున్నానండి. ఇది శుభ్రంగా పాకం రానిద్దాం, చూపిస్తాను మీకు నేను. అండి కొంచెం అయితే యాలకులు పొడి వేసుకున్నానండి నేను. ఇదిగోండి, ఇదైతే పాకం కరగాలి. ఇదిగోండి మైదా మనం వేయించి పెట్టుకున్న మైదా అయితే ఇదిగోండి ఇక్కడ పెట్టేసుకున్నా చూడండి. ఇదిగోండి, ఇది పూర్తిగా చల్లారిపోవాలండి. మైదా అనేది మనకి పూర్తిగా చల్లారిపోవాలి. ఇప్పుడు ఇదిగోండి, ఇది ఇందాక నేను అరకిలో మైదా తీసుకున్నా కదా, ఇప్పుడు మళ్ళీ ఈ అరకిలో ఏగిరి మైదాలో పచ్చి మైదా పావు కిలో రెండు వందల యాభై గ్రాములు తీసుకోవాలి. నాకు తెలుసు కాటా పెట్టపోయినా, అందుకని నేను డైరెక్ట్ గా తీసేసుకుంటున్నాను. రెండు వందల యాభై గ్రాములు మైదా తీసుకొని ఇదిగోండి సగం వేసుకున్నాను. ఇప్పుడు శుభ్రంగా ఉండ లేకుండా కలుపుకోవాలి. ఇది ఉండ లేకుండా ఇది అనేది శుభ్రంగా కలుపుకోవాలి మనం. అందుకేనండి కేజీన్నర తీసుకుంది పంచదార. మళ్ళీ పచ్చి మైదా ఎందుకక్క డైరెక్ట్ గానే తీసుకోవచ్చుగా, ఇందాకే కేజీన్నర అంటే లేదండి, దీని ప్రాసెస్ అయితే ఇలానే ఉండిద్ది అనమాట. ఒక్కోదానికి ఒక అలా ఉండిద్ది కాబట్టి ప్రాసెస్, దీని ప్రాసెస్ అయితే ఇలానే ఉండిద్దండి. గ్రాములు తీసుకున్నా సరిపోయింది. ఓకేనండి, పాకం అయితే మనకు వచ్చేసిందండి. ఇప్పుడు పాకం చూపిస్తాను. ఇదిగోండి ఇదిగోండి ఇట్లా ఈ తీగ వస్తే సరిపోద్ది మనకి పాకం. ఇదిగోండి కనిపిస్తుందా? ఈ తీగ వస్తే సరిపోద్ది. ఇప్పుడు పాకం మనకి. ఇప్పుడు మంట చాలా స్లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఇదిగోండి మనం కలుపుకున్న వేయించుకున్న మైదా దీంట్లో మొత్తం వేసేసుకోవాలి పాకంలో. ఇదిగోండి మొత్తం వేసేసుకోవాలండి. ఫోటో తీరా మొత్తం వేసేసాను. ఇదిగో సన్న మంట మీద శుభ్రంగా ఇదంతా పాకం ఇది రెండు కలిసిపోయే విధంగా మొత్తం కలిపేసుకోవాలండి. చాలా స్లో ఫ్లేమ్ లో పెట్టుకోవాలి మంట మనకి. ఇక మొత్తం శుభ్రం కలవాలండి పాకంలో మనకి బాగా కొంచెం టైం పట్టిద్ది. ఇదంతా కలుపుకోవాలి. ఒక నిమిషం రెండు నిమిషాల పాటు ఇట్లా కలుపుతూనే ఉండాలి, అప్పుడే పాకంలో స్ప్రెడ్ అయిపోయేది అది. ఉండ అయితే కట్టదండి మనకి, నైంటీ పర్సెంట్ ఉండ కట్టదు అసలుకి. అయినా ఎక్కడన్నా ఒకటి కట్టినా ఇబ్బంది ఏం లేదు, ఇట్లా కలిపేసుకుంటే కలిసిపోద్ది. ఎందుకంటే ఇది ఆయిల్లో కలుపుకున్న పిండి కాబట్టి, వేయించుకున్న పిండి కాబట్టి ఉండ కట్టదు. అదే పచ్చి పిండి అయితే ఉండ కట్టిద్ది మనకి, వేయించుకున్న పిండి కాబట్టి ఉండ అనేది కట్టదు. ఇట్లా ఎక్కువ సేపు ఏం అవసరం లేదండి. ఇది ఒక నాలుగు నిమిషాల సేపు సన్న మంట మీద దీన్ని ఉడకనిచ్చి ఇంకా దించుకుందాం మనం ఒక నాలుగు నిమిషాల పాటు. ఓకే అండి, నాలుగు నిమిషాల నుంచి ఇది కలుపుతూనే ఉన్నానండి నేను. ఇంక ఇప్పుడు ఇది సరిపోద్ది, దించుకోవాలి. ఇక మనకి ఎలా తెలిసిద్ది అంటే ఇది ఇలా పట్టుకున్నాక ఇది ఇలా ఇలా తీగ రావాలి. ఇది కూడా మైదా కూడా మనకి ఇలా తీగ రావాలి. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇలా ఇలా తీగ వచ్చిందంటే ఇంకా ఇది సరిపోయినట్టు మనకి. ఇంక ఇప్పుడు ఇది దించేస్తున్నాను నేనైతే. ఇంకోండి దించి కలుపుకోవాలండి, చాలాసేపు కలుపుకోవాలి. ఇది ఇరవై నిమిషాల పాటు కలుపుకోవాలి. దీంట్లో ఇప్పుడు నేను అక్క మీరు కొబ్బరి బూర అని చెప్పారు కదా, ఇది ఏందక్క కొబ్బరి లేదని అడుగుతారేమో అక్క, ఏందక్క మీరు కొబ్బరితోటి కోవా బెల్ల అని చెప్పారు కదా, ఏందక్క మరి కొబ్బరి లేదంటారేమో. ఇప్పుడు వేయాలండి కొబ్బరి. ఇదిగోండి కొబ్బరి ఇట్లా ఇన్స్టెంట్ గా మనకు దొరికిద్ది కొబ్బరి పొడి. ఈ కొబ్బరి పొడి పావు కిలో తీసుకున్నానండి నేను, పావు కిలో తీసుకున్న కొబ్బరి పొడి పావు కేజీ పట్టేసిద్ది మనకి. ఇదిగోండి చూస్తున్నారు కదా. ఇంకా దీంట్లో మీరు మీకు ఇష్టమైతే కొంచెం నెయ్యి వేసుకోండి ఇందులో. ఇప్పుడు ఇప్పుడు నేను ఇప్పుడు ఎప్పుడైతే కొబ్బరి పొడి వేసానో అప్పుడు ఆ టైంలో ఒక ఒక వంద గ్రాములు సుమారు నెయ్యి వేసుకోండి, సరిపోద్ది. చూస్తున్నారు కదా, ఇదంతా ఈ ఈ వేడి చల్లారిపోయేసరికి పీల్చుకొని శుభ్రంగా గట్టిగా అయిపోయిందండి. ఇదంతా చాలా గట్టిగా అయిపోయింది. ఓకేనండి, ఇదంతా మనం ఇలాగా కళాయికి ఇట్లా స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలి. ఆరిపోతా ఉండిద్ది. మనం లాగుతా ఉంటే అది ఫస్ట్ వేసింది వెనకకి అట్లా ఖర్చుకుంటా ఉండిద్ది, ఇబ్బంది ఏం లేదు, ఆరిపోతుంది అనమాట దాని అర్థం. ఇదిగోండి, ఇంకొక ఐదు నిమిషాలు ఆరు నిమిషాల్లో ఇది గట్టిగా అయిపోద్ది ఇంకా మనకి. అండి చూస్తున్నారు కదా, ఇదైతే ఆరిపోయింది కూడా మనకి. ఇట్లా వచ్చిద్దండి ఆరిపోతే. వేడి చల్లారేసరికి మనకి గట్టి పడిపోయింది అనమాట. ఇది మొత్తం శుభ్రంగా దగ్గరకు లాక్కొని
ఓకేనండి, ఇదైతే స్క్లేట్ అంటారండి దీన్ని. కంచాల కింద కూడా పెట్టుకుంటారు డైనింగ్ టేబుల్ మీద దీన్ని. నేను ఈ బిళ్ళలు ఈ ఇవి కొట్టడానికి అయితే వాడుతున్నాను దీన్ని. ఇది మూడు రకాలుగా వస్తాయండి. ఇందులోనే మనకి మూడు రకాలుగా వస్తాయి. ఒకవేళ ఆ స్క్లేట్ లేని వాళ్ళు గవ్వల చెక్క మీదైనా కొట్టుకోవచ్చు. గవ్వల చెక్క మీదైనా ఎలా కొట్టాలనేది నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ చేతికి కొంచెం ఆయిల్ తడి రాసుకున్నానండి. ఆయిల్ తడి రాసుకొని మనం అక్కడ కలిపి పెట్టుకున్నది ఉంది కదా, అది శుభ్రంగా మదాయం చేసుకోవాలి మనం. అంటే స్మూత్గా, రవ్వ రవ్వగా లేకుండా పొడి పొడి లేకుండా అట్లా స్మూత్గా మెత్తగా కొద్దిసేపు మదాయం చేసుకోవాలి. అదే మెత్తగా మెదుపుకోవాలి. మెదుపుకొని ఒక ఉండలా చేసుకోవాలండి అది అనేది. అదిగోండి ఆ టైప్లో. వేడైతే ఏమీ ఉండదండి. ఇంక ఈ ఉండని ఇదిగో తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాల సేపు మర్దన అలా చేసుకున్నాను. ఇప్పుడు అది ఒక గాజు తీసుకున్నానండి, చిన్న సైజు గాజు ఒకటి తీసుకున్నాను. మీ దగ్గర స్టీల్ రింగ్ ఉన్న అలాంటిది లేదా గాజు అయినా ఏదైనా తీసుకోవచ్చు, పర్లేదు. ఆ గాజుకు సరిపడా చిన్న ముద్ద ఒకటి తీసుకొని ఆ మధ్యలో పెట్టే స్లేట్ మధ్యలో పెట్టి గాజు అరిచేతితోటి గట్టిగా ప్రెస్ చేయాలన్నమాట. అప్పుడు ఆ ముద్ర అనేది మనకు కరెక్ట్గా పడిద్ది అనమాట. ఇందులోనే మూడు రకాల మోడల్స్ వస్తాయండి మనకి. అదిగో చూస్తున్నారు కదా, ఫస్ట్ కొట్టింది ఇలా వస్తుంది అనమాట. చూ మధ్యలో పెట్టింది ఇలా వచ్చింది అనమాట. మధ్యలో కొట్టింది ఇంకొంచెం క్లియర్గా చూపిస్తా చూడండి, అద్దుకోండి అలా వస్తాయి. ఇంకోటి ఈసారి వేరే పెట్టి చూపిస్తా చూడండి, కొంచెం యువతలకు పెట్టుకున్నా, మధ్యలోంచి తీసి కొంచెం యువతలు జరుపుకున్నా, ఇది ఒక మోడల్గా వచ్చింది అనమాట. కొంచెం అరిచేతితోటి గట్టిగా ప్రెస్ చేస్తే మనకి ఏంటంటే ముద్ర బాగా పడిద్ది. అదిగోండి ఇది ఇంకో రకంగా వచ్చింది కదా. ఇప్పుడు ఇంకో రకంగా చూపిస్తా చూడండి. మూడు రకాలుగా కొట్టుకోవచ్చు ఇందులోనే అని చెప్పే కదా. అదిగోండి మూడోది, అదిగోండి ఇది ఇంకో రకంగా వచ్చింది చూడండి. మూడింటికి వేరియేషన్స్ మీకు అర్థమవుతాయి, ఇలా వస్తాయి అన్నమాట.
మనకి ఏది నచ్చితే అది చేసేసుకోవచ్చండి. ఇందులో మూడు రకాలు చూపించాను మీకు. మూడు రకాలుగా చూపి చేసేసుకోవచ్చు ఇందులో. ఇవి ఎక్కడ దొరుకుతాయి అక్క అంటే గాజుల కొట్లల్లోనే దొరుకుతాయండి. కోవా బిళ్ళలు కొట్టేయి, లేదంటే డైనింగ్ టేబుల్ మీద కంచాల కింద పెట్టుకునే స్లేట్లు ఇవ్వండి అన్నా కానీ ఇస్తారు. అదిగోండి, నేను గవ్వల చెక్క మీద కూడా ఒకటి కొట్టి చూపిస్తున్నా చూడండి. చాలా సన్నగా చాలా మోడల్గా వచ్చిందండి గవ్వల చెక్క మీద కొట్టేది. ఇదిగో చూడండి, ఫస్ట్ ఒక వైపు వచ్చింది. ఇప్పుడు రెండో వైపు కూడా అదే ఇంకో మోడల్గా వచ్చేటట్టు చూపిస్తా. అదే ఇంకో కలి తిప్పి పెట్టుకోవాలండి. చెక్స్ లాగా వచ్చిద్ది చూస్తున్నారా, సన్న చెక్స్ లాగా చాలా నైస్గా వచ్చిద్ది. ఇదైతే చాలా ఇలా వస్తుంది అనమాట. చాలా చాలా బాగుండిద్ది. నేనైతే గవ్వల చెక్క మీద కట్టట్లేదండి, స్లేట్ మీద కొట్టేస్తున్నాను. బిళ్ళలన్నీ చాలా వరకు దాదాపుగా అయిపోయినాయండి. మొత్తం కొట్టా చూపిద్దామని. ఇంకా అన్నీ అదే ప్రాసెస్ అండి. పిండి మొత్తం ఎప్పటికప్పుడు మద పిండి అంటున్నా, సారీ అండి, అదే మనం తయారు చేసి పెట్టుకున్న మైదా ఇది ఎప్పటికప్పుడు మదాయించుకుంటా కొట్టేస్తూ ఉండాలి. ఆల్మోస్ట్ అయిపోయినాయి, మొత్తం అయిపోయి అయిపోయాక ఒక పది నిమిషాల సేపు వదిలేయాలండి. వదిలేసి ఇంకా నేనైతే బేర్ చేస్తున్నాను. నేను మామూలుగా నా దగ్గర పేపర్ ఉంది, పేపర్ మీద పెట్టేసుకున్నాను. చేసిన చేసినట్టు మీ దగ్గర ఆయిల్ పేపర్ ఉన్నా లేదా ఒక స్టీల్ ప్లేట్లో అయినా పెట్టేసుకోవచ్చు. ఓ పది నిమిషాలు వదిలేసాక మొత్తం నేను ఒక ట్రైకి పేర్చుకున్నాను అండి. చాలా చాలా బాగా వచ్చినాయి కోవా. వీటిని కోవా బర్ఫీస్ అని కూడా అంటారనమాట. నేను మైదా కొబ్బరి బర్ఫీస్ అంటాను వీటిని, ఎందుకంటే మైదాతో తయారు చేసాం కాబట్టి. కోవాతో కూడా తయారు చేసుకోవచ్చు, కోవా బర్ఫీస్ అని కూడా అంటారు వీటిని. నైంటీ పర్సెంట్ కోవా బర్ఫీస్ అనే వచ్చిద్దండి ఇవి. కొబ్బరి బర్ఫీస్ కూడా అంటారు, మైదా బర్ఫీస్ అంటారు. చాలా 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 బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా అద్దరిపోయిందనమాట. అసలు కోవాకి దీనికి డిఫరెంట్ అనిపించలేదు నాకైతే. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.